ఇప్పటిదాకా అంటే గురుగారు మన ఇంట్లోలాగా కొంచెం కొంచెం ప్రసాదాలు చేసుకోం కదా, చాలా ఎక్కువే చేస్తాం. మరి ఇది బయట పడిన తర్వాత కూడా చాలా వరకు అక్కడ లడ్డూలు ఉంటాయి కదా, వాటిని ఏం చేయడానికి వీలవుతుందిగా? అంటే తెలిసిన తర్వాత కూడా వాటిని బయటకు పంపించాల్సిందిగా
అట్లా కాదుగా, అవి తీసేయాలి కదా. మరి ఇప్పుడు ఈ కాలం నుంచి ఈ కాలంలో తయారైనటువంటి నెయ్యితో తయారు చేసినటువంటి ప్రసాదాలు ఉన్నాయి. ఇప్పుడు మనం తెలిసిన తర్వాత ఇప్పుడు మనకి బల్లి కనపడకుండా మన పదార్థాల మీద తిరిగి వెళ్ళిపోయింది, తింటాం మనం, తర్వాత ఏదో జరుగుతుంది.
జరుగుతుంది.
కానీ మన కళ్ళెదురుగా సాంబార్లో బల్లి పడింది, మనం తింటామా?
తిన్నాం కదా.
కదా. ఇది కూడా అదే పరిస్థితి కదా. ఇప్పుడు మనకి తెలిసింది, తెలియక జరిగింది అయిపోయింది. తెలిసిన తర్వాత కూడా మరలా అలాంటి ప్రసాదాలని పక్కన పడేసి మరలా ఫ్రెష్గా తయారు చేయటం చేసి స్వామివారికి కూడా సంప్రోక్షణ చేసిన తర్వాత మహాసంప్రోక్షణ, ఓ మాట చెప్పాలంటే ఇది మహాపాపం చేసింది కూడా కాబట్టి మహాసంప్రోక్షణ చేసిన తర్వాత తప్పనిసరిగా ఈ ప్రసాదాలు మరలా వితరణ చేయడం అనేది జరిగితే మాత్రం చాలా మంచిది. అలా చేయాలి కూడా, ఆ పవిత్రత కాపాడుకోవాలంటే. ఇప్పుడు మనం తినరాదని తిన్నాము, చేదుగా ఉంది, ఉమ్మేస్తాం కదా, ఉమ్మేసి మళ్ళీ బ్రష్ చేసుకుంటాం కదా, అవునా? ఇది కూడా అంతే. కాబట్టి తప్పనిసరిగా సంప్రోక్షణ చేయాలి. మనం నోట్లో చేదు పదార్థం పడితే ఏకన మనం బయటికి ఉమ్మేసి మనం బ్రష్ చేసుకుంటున్న పరిస్థితుల్లో ముల్లోకాలు లేనటువంటి ఆ యొక్క భగవంతుడికి అపవిత్రత చేకూరింది, అపవిత్రత సంతరించేలా చేశారు అంటే దాని సంప్రోక్షణ చేయవలసినటువంటి కర్తవ్యం తప్పనిసరిగా ఉంది.
ఆ ప్రసాదం తయారు చేసేటప్పుడు గుడికి సంబంధించిన ఈ అర్చక స్వాములు ఎవ్వరు దగ్గర ఉండరా గురుగారు?
అంటే ఇక్కడ కొన్ని కుటుంబాల వారు మాత్రమే ఆ ప్రసాదాలకు సంబంధించినటువంటి పోటు అంటారు దాన్ని, ప్రసాదాలు తయారు చేసేటువంటి ప్రదేశాన్ని పోటు అంటారు.
ఓహో,
ఆ పోటులో ఉండేటువంటిది కొంతమందికి మాత్రమే అవకాశం ఉంటుంది. ఇక్కడ ఒకటి చెప్తానమ్మా, మీరున్నారు, మీ మీద మీ బాస్ ఒకటి ఉన్నారు, ఏ ఇది చేయాల్సిందే అంటే చేయాల్సిందా లేదా?
చెయ్యాలి.
చేయకపోతే మీకు జీవనం లేదు కదా, అవునా? అక్కడ జరిగింది అదే, భయపెట్టి భంగపెట్టి. ఇప్పుడు అందులో ఆ సమయంలో ఉన్నటువంటి వ్యక్తికి ఎదురు తిరిగితే ఏమైంది అనేది చాలామంది చూశారు. ఒక మీ వీడియో చిన్న మీడియాలో వదిలిపెట్టినా, వ్యతిరేకంగా మాట్లాడినా, ఎలాంటి హింసలు జరిగినాయో, ఎన్ని కేసులు పెట్టారో, ఏమైనాయో అందరికీ తెలుసు. కేసులు పెట్టేవాడి మీదనే వంద కేసులు ఉన్నా సరే మళ్ళీ పక్క వాళ్ళ మీద మాత్రం కేసులు పెడుతుంటాడు. వెళ్ళి ప్రతి శుక్రవారం సంతకం చేసి రావాలి, వీడు మాత్రం మళ్ళీ వంద మంది మీద కేసులు పెడుతూ ఉంటాడు. అలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు మరి ఎవరైనా భయపడుతున్నారు కదా. దాన్ని ఏమంటారు, హిట్లర్.
అంటే అక్కడ ఉన్న అర్చక స్వాముల వారికి ఇది తెలుస్తుంది కొంత.
తెలి ఇప్పుడు నెయ్యి వాసన ఏంటనేది తెలియదా?
అవును
ఇప్పుడు నిత్యం మీరు వంట చేస్తున్నారు, కొంచెం తేడా వస్తే అర్థం కాదా
తెలుస్తుంది. మా ఇంట్లో కూడా నెయ్యి ఎన్ని రోజులు అయింది ఏంటనేది తెలుస్తుంది,
కదా? సాంబారు పొడి ఇంట్లో తయారు చేసుకుంటారు అందరూ, బయట కొన్నదానికి ఇంట్లో చేసుకున్న దానికి ఒక్క ఒక ముద్దలో తేడా తెలియదా?
ఖచ్చితంగా తెలుస్తుంది.
చేసేటప్పుడు మీకు తెలియదా? తెలిసినా ఏం చేస్తున్నారు అంటే ఏం చేయలేని పరిస్థితి అది. ఏ నోరు మూసుకొని చేయవా ఉన్నదాంతో అంటే ఏం చేస్తాడు?
అవునా? హోటల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు. సార్ ఆయిల్ అయిపోయింది సార్, ఆ పక్కన ఉన్న ఆయిల్ పోసే అంటే, సార్ వద్దు సార్ బాగుండదు, ఏ పోయేవా తర్వాత చూద్దాం అంటే ఏం చేస్తారు?
పొయ్యాలి.
మరి ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా అదే చేశారు కదా. అందుకని ఇందాక చెప్పింది, ఈ ధర్మాన్ని పరి మంచిగా ఉండాలి అంటే అక్కడ ఉండేటువంటి కర్తలు కూడా ఆ పరిజ్ఞానం తెలిసిన వాడు ఉండాలి. వ్యా లాభాపేక్ష అనేటువంటిది లేనటువంటి వాళ్ళు, ధర్మం తెలిసినటువంటి వాళ్ళు, అక్కడ ఆగమం తెలిసినటువంటి వాళ్ళు, ఆ ప్రసాదం తయారు చేసేటువంటి విధానంలో ఏదైతే మోతాదులు ఉన్నాయో అవన్నీ కూడా ప్రధానంగా తెలిసినటువంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఉండాలి తప్పనిసరిగా. అలా ఉండకపోతేనే ఇదో ఇవాటి రోజున పరిస్థితులు
ఇలాంటి అసలు ఎలా చేస్తారు గురుగారు? అంటే ఇప్పుడు లడ్డూకి ముఖ్యంగా మిగ మీరు చెప్పిన నూట ఎనిమిది ప్రసాదాలు నేనైతే ఇప్పటిదాకా స్వామివారికి నూట ఎనిమిది ప్రసాదాలు ఉన్నాయని వినలేదు.
ఉన్నాయమ్మా.
అవి ఇరవై నాలుగుకి వచ్చాయని కూడా తెలియదు, మీ ద్వారానే తెలుసుకున్నాం. ఇప్పుడు ప్రధానమైన లడ్డూకి స్వామివారికి సమర్పించే లడ్డూలో ఏమి ముఖ్యంగా ఉండాలి అనే నియమం ఉంది?
దాంట్లో ముఖ్యంగా ఆవు నెయ్యి, గోఘృతం.
గోఘృతం, ఆవు నెయ్యి.
ఇక్కడ దేవ ఇప్పుడు మనం హోమం చేసేటప్పుడు ఆవు నెయ్యి వాడతాం. దానికి విశేషం ఏంటంటే దేవానాం ఆద్యమాహారం అని చెప్పి శాస్త్రం ఉంది. దేవతలకు ఆహారం ఏంటంటే ఆద్యమే.
అదే
ఏ ఆద్యం? గోఘృతం.
ఘృతం.
అది మాత్రమే ఆద్యం అవుతుంది. అలాంటి దాన్నే ఎక్కువగా పవిత్రంగా వాడుతూ ఉండాలి. అలాగే మనం తీసుకున్నటువంటి పదార్థాలు ఎవరు పండించారు, ఎవరు ఏంటి అనేది చూసుకుంటే నిజంగా ఇవాళ రోజున తిరుమల తిరుపతి దేవస్థానానికి సొంతగా పొలాలు ఉన్నాయి, స్థలాలు ఉన్నాయి, పంటలు పండించుకోవచ్చు. జీడిపప్పు కానీ, కిస్మిస్ కానీ, ఈ పచ్చకర్పూరం తయారీ కానీ, తర్వాత ఈ శనగపిండి కావాల్సినటువంటి ద్రవ్యాలు కానీ, శనగ తోటలు కానీ, ఇవన్నీ సొంతగా పండించుకొని చేసుకునేటువంటి పరిస్థితి తప్పనిసరిగా ఉంది. ఇప్పుడు పూల తోటలు ఉన్నాయి. స్వామివారికి తోమాల సేవ అంటాం కదా, తోమాల సేవ అంటే పూల దండల అలంకరణ, అవునా?
అవును. పూలు.
ఆ తోమాల సేవకు తెచ్చినటువంటి తోమాలు ఏవైతే దండలు ఉన్నాయో అవన్నీ కూడా ఒక ఊళ్ళు మా ఊర్లో ఉండేటువంటి వాళ్ళు మాత్రమే తయారు పండిస్తున్నారు, ఆ పంట చేస్తున్నారు, పూలు కోస్తున్నారు.
అవును.
కొంతమంది మాత్రమే అది కట్టేటువంటి మాలికలు ఉంటారు, వాళ్ళే కడుతూ ఉంటారు. అలా వాటికి ఉన్నప్పుడు వీటి కూడా నువ్వు ఎందుకు చేయకూడదు? ఆ పవిత్రత కాపాడాలి అనుకునేటువంటి భావన ఉంటే తప్పనిసరిగా ఇలా చేయొచ్చు కదా. అది మన కనసన్నలో జరుగుతూ ఉంటుంది కాబట్టి దాంట్లో ఎక్కడా కూడాను రాంగ్ అవకాశం లేదు.
అపవిత్రం అయ్యే అవకాశం ఉండదు.
కాబట్టి ఇలాంటివి చేయడానికి కూడా అది అవకాశం ఉంది. ఉన్న అవకాశాన్ని సద్వినియోగపరచుకోకుండా ఎంతసేపటికి ఇక్కడ ఒకటి చెప్తానమ్మా, ప్రపంచం మారిపోయింది, కలిధర్మం మీరు చెప్పినట్టుగా దీంట్లో కూడా ఏదన్నా లోటుపాట్లు చేయకూడదు అంటే చేయాలనుకున్న దరిద్రగుట్టు ఆలోచన ఉంటే ఎక్కడైనా చేస్తూనే ఉంటాడు. స్వామివారు అక్కడ నిజంగా ఉన్నారు అని వెళ్ళి దండం పెడుతున్నప్పుడు ఆయనకు అన్యాయం చేస్తున్నావు అన్న ఆలోచన ఎందుకు రావట్లేదు నీకు? వెళ్తావు, తలకు గుడ్డ చుట్టుకుంటావు, నెత్తిన తలంబరాలు పెట్టుకుంటావు, తిరుగుతావు, అన్నీ చేస్తావు, మళ్ళీ పక్కకు వచ్చి ప్రసాదం తుపుకని బయటకు అమ్మేస్తావు. అలాంటి వాడు నువ్వెందుకు అసలు? నాకు నమ్మకం లేదు, నేను రాను, ఇంకోళ్ళని పెట్టి చేయించుకోమని చెప్పు.
అలా చేస్తే ఎక్కడ ముఖ్యమంత్రి హోదా ఎక్కడ ఇది అయిపోతుందో ఈ బాధ. నమ్మని వాడిని ఇప్పుడు నమ్మని వాడిని తీసుకొచ్చి ఎంత చేయిస్తే ఉంది, నమ్మేవాడిని ఎవరైనా నిజంగా కూలి వాళ్ళైనా సరే. అందుకనే చూడండి, ఇప్పుడు అక్కడ మనకి పొద్దున్నే తాళం తీసేవాళ్ళు కూడా ఎవరుంటారు? యాదవులు ఉంటారు, గొల్లలు.
ఆ!
మన గొళ్ళెము అనేటువంటి పదం కూడా అక్కడి నుంచి వచ్చింది.
ఓహ్!
గొల్లలు తీసేటువంటి తాళం కాబట్టి గొళ్ళెము అనేటువంటిది వచ్చింది మనకి.
ఓహో!
ఇంటికి గొళ్ళెం వేసారా అని, ఇప్పుడు గొళ్ళాలు లేవులేండి, ఇప్పుడు అంతా లాకులు గీకులు అంటున్నాం, కానీ గొళ్ళెం వేసారా అని చెప్పేవాడు.
ఆ! అవును. అ అదే మామూలుగా అంటుంటారు. ఇంటికి గొళ్ళెం వేసారా అని అడుగుతారు.
గొళ్ళెము అనేటువంటి పదం కూడా అక్కడి నుంచి వచ్చింది. గొల్లవారు ఆ పొద్దున్నే వచ్చేసి ఆయన తాళం తీసేవాడు. ఇప్పుడు కూడా అదే ఆచారం, వాళ్ళ వంశీకులు మాత్రమే వచ్చి తీస్తూ ఉంటారు. అలాంటి సంప్రదాయాలు పాటిస్తున్నప్పుడు మరి ఇవి కూడా చేయడానికి అవకాశం ఉంటుంది కదా. ఈ అపవిత్రంగా ఎవరో పండించింది, ఎవరో చేసింది. నిజంగా ఒక మాట చెప్పాలి అంటే దా స్వామివారికి నివేదన పెట్టే దాంట్లో పెరుగన్నం కూడా అది మట్టి కుండలో ఇప్పటికీ తొండమాన్ చక్రవర్తి కుమ్మరి కుమ్మరి చేసినట్టి తొండమాన్ చక్రవర్తి అని ఒక పాటలో కూడా వస్తుంది కదా.
హ్మ్. చక్రవర్తి. చక్రవర్తి.
అంటే ఆ కుమ్మరి వంశంలో ఉన్నటువంటి వాళ్ళు తయారు చేసినటువంటి కుండలోనే ప్రతినిత్యం నివేదన పెడతారు. ఇక్కడ ఇంత పవిత్రత ఇవన్నీ కాపాడుతున్నప్పుడు అంటే జనాలకి నాటకం కోసమా, బిల్డప్ కోసమా, జనాన్ని మోసం చేయడం కోసమా? మోసం చేయడానికి అవకాశం ఉన్న ప్రతి చోట మోసం చేసుకుంటూ జనాలకి మిగిలిన వాటిలో మాత్రం మేము చేస్తున్నామని చెప్పడం కోసమా? కాదు కదా. ఏదైనా ఒక సంప్రదాయం ఉంటే, ఒక పద్ధతి ఉంటే దాని ప్రకారం చేయాలి. అవకాశం ఉన్నప్పుడు దాన్ని సద్వినియోగపరచుకోవాలి. అలా సద్వినియోగపరచుకోకుండా అపవిత్రమైనటువంటి సామాన్లు ఎక్కడెక్కడ నుంచి తీసుకొచ్చేసి మరి ఇంతకాలం ఏం చేశారు? ఇప్పుడు కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి వెంకటేశ్వర స్వామి వారికి డబ్బు అట్లానే ఉంది, ఆస్తులు ఉన్నాయి చక్కగా.
లడ్డు.
ఇప్పుడు ఎంతమంది రాజులు, ఎంతమంది చక్రవర్తులు తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి ఆస్తులు రాసి ఇవ్వలేదు, పొలాలు రాసి ఇవ్వలేదు. అవన్నీ ఏం చేస్తున్నారు? మన మధ్య అవి కూడా ఒక ప్రయత్నం జరిగింది తాకట్టు పెట్టుకోవడానికి. కొన్ని రోజులు ఆగితే వెంకటేశ్వర స్వామిని వేలం పాటేసేటువంటి రోజులు కూడా వస్తాయి ఇట్లాంటి దరిద్రులు రాజ్యం వెళ్తూ ఉంటే. కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వమైనా ఇట్లాంటి వాటి పట్ల జాగ్రత్త వహిస్తూ నిజంగా హిందువుల మనోభావాలు కానీ ఇక్కడ ఓటు బ్యాంకింగ్ చూడకండి దయచేసి. దైవాన్ని దైవంగా చూడండి, ఓటు బ్యాంకింగ్ చూడొద్దు. ప్రతి మతం నీకు సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు వాళ్ళ ధర్మంలో వాళ్ళని కరెక్ట్గా ఉండమని చెప్పండి.